హాయ్, హలో, నమస్తే, welcome back to Sirikrishna vlogs. నేను మీ సిరి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మా పిల్లలు కూడా బాగున్నారు. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈరోజు ఇంత గ్రాండ్గా రెడీ అవ్వడానికి కారణం అయితే ఉంది, ఏంటో తెలుసా? ఈరోజు నా birthday అనమాట. అందుకే మంచిగా శారీ కట్టుకొని జ్యువెలరీ పెట్టుకొని మీ ముందుకైతే వచ్చేసాను. కాకపోతే birthday సెలబ్రేషన్స్ అయితే చెయ్యట్లేదు, ఎందుకో మీ అందరికీ తెలుసు కదా, బావగారు అయితే ఇక్కడ లేడు. సో తను వెళ్ళి కూడా దాదాపుగా 2 నెలలు దాటిపోయింది. ఇంకా తను లేకుండా birthday సెలబ్రేషన్ ఎవరు చేస్తారు చెప్పండి? నా అంతటి నేను వెళ్ళి కేక్ తెచ్చుకొని కట్ చేసినా కానీ నాకు అంత హ్యాపీనెస్ ఇవ్వదు. కాబట్టి నేను సెలబ్రేషన్ అయితే చేయట్లేదనమాట. ఇంక ఇంట్లో కూడా నాన్ వెజ్ అవన్నీ ఏం తీసుకురాలేదు, ఎందుకంటే ఈరోజు శనివారం వచ్చింది కదా. ఇంక ఉదయాన్నే తలస్నానం అవి చేసేసి మామూలుగా దేవుడికి అయితే పూజ చేసేసుకున్నాను. ఇంకా లక్ష్మీ నరసింహస్వామికి మామూలుగా శనివారం అయితే ఎప్పుడైనా పూజ చేస్తాను కదా, స్వామికి కూడా ఈరోజు మంచిగా ప్రసాదాలు అవి పెట్టుకొని పూజ అయితే చేసేసాను. ఇంకా అసలు చీర కట్టుకోలే, ఏం కట్టుకోలేదు, అసలు ఇంట్రెస్ట్ లేదనమాట. అసలు ఎందుకులే ఇవన్నీ అవసరమా, కొంచెం పెద్ద అయ్యాం కదా అని చెప్పేసి కొంచెం గిల్టీగా అనిపించింది. అందుకే నేనైతే కేక్ కూడా తీసుకురావట్లేదు. ఇప్పుడు రెడీ అయింది కూడా ఎప్పుడు అనుకుంటున్నారు? సాయంత్రం 6 గంటలకైతే ఇంకా బావ అరిచాడు ఆఫ్టర్నూన్ ఫోన్ చేసి, birthday రోజు కనీసం చీర కూడా కట్టుకోలేదు ఏమి అని చెప్పేసి. అందుకే ఇలా చీర కట్టుకుని బావకైతే వీడియో కాల్లో చూపించి కూడా షూట్ చేసి మీకోసం పెడదాంలే అని చెప్పేసి లాంగ్ వీడియో అయితే షూట్ చేస్తున్నాను.
సరేలే వీడియో
ఈ వీడియో చాలా లేట్గా పోస్ట్ చేస్తానన్నమాట, ఎందుకంటే నాకు కొంచెం పనులున్నాయి, మధ్యలో బావగారు కూడా రాబోతున్నారు. సో 22 మన బావగారు అయితే అక్కడి నుంచి బయలుదేరుతారనమాట. 25 కల్లా ఇంటికి వచ్చేస్తాడు. దాదాపుగా ఒక 2 డేస్ జర్నీ అయితే ఉంటుంది. సో నేను కొంచెం లేట్గా పోస్ట్ చేస్తాను, ఏమో అనుకోకండి. ఇంకా 20 రోజు, అదే నా birthday రోజు నేను పోస్ట్ అయితే పెట్టాను కదా, చాలామంది హ్యాపీ birthday సిస్టర్ అని చెప్పేసి, చాలామంది హ్యాపీ birthday వదిన అని చెప్పేసి చాలా మంచిగా కామెంట్లు అయితే పెట్టారనమాట. Thank you very much అండి, ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తున్నాను. కాకపోతే ఈ వీడియో పోస్ట్ చేయడం లేట్ అవ్వచ్చేమో కానీ మీ ప్రేమ అభిమానానికి మాత్రం నేను ఎప్పుడూ ముందే ఉన్నాను. కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల నేను ఈ మధ్య వీడియోస్ కానీ షార్ట్స్ కానీ ఏం పోస్ట్ చేయట్లేదు. అదే మన బావగారు కానీ ఉండుంటే ముందు రోజు నైటే కేక్ తీసుకురావడం సర్ప్రైజ్గా, అలాగే ఏమన్నా గిఫ్ట్ ఇవ్వడం కానీ బట్టలు కొనిచ్చడం కానీ ఒక 4 రోజుల ముందు నుంచే హడావిడి అంతా స్టార్ట్ అయిపోయిండేది. కానీ ఈ సంవత్సరం మా బ్యాడ్ లక్ ఏంటి అంటే నా birthday కానీ అలాగే మా నాన్నగారి birthday ఇంకా బావ birthday ముగ్గురిది కూడా అసలు ఎవరిది celebrate చేసుకోలేదనమాట. నాన్నగారిది ఏదో సింపుల్గా celebrate చేశాను కానీ నా birthday కానీ బావ birthday కానీ అసలు celebrate చేయలేదు. ఆగస్టు 25న బావగారి birthday అనమాట. ఇంకా బావ ఇక్కడ లేడు కదా, అందుకే నేను ఇంకా సెలబ్రేషన్ కూడా ఏం చేయలేదు. అప్పుడు వీడియో కూడా పెట్టాను, మీ అందరూ కేక్ అన్నా కట్ చేయొచ్చు కదా అని చెప్పేసి అన్నారనమాట. అసలు మనిషి ఇక్కడ లేనప్పుడు కేక్ ఎలా కట్ చేస్తాను చెప్పండి. కాకపోతే కొంచెం బాధ అనేది ఉంటుంది. ఆర్మీ జాబ్లో ఇవన్నీ కామన్గా జరుగుతూ ఉంటాయండి. అన్నీ మనకి నచ్చినట్టుగా ఉండాలి. ఈ చిన్న చిన్న ఫంక్షన్స్, హ్యాపీనెస్లు అన్నీ మనం కూడా మిస్ అవ్వలేము. కానీ జాబ్ వల్ల మనం మిస్ అయిపోతామన్నమాట. అందుకే నాకు చెప్తూ ఉంటేనే బాధగా అనిపించింది.
ఆడపిల్ల లైఫ్లో
ఎక్కువగా ప్రేమ చూపించేది ఎవరు? డాడీ కదా. అదే అండి నాన్న. అందరూ అంటూ ఉంటారు dad little princess, dad little princess అని చెప్పేసి. నేను కూడా ఒకప్పుడు అలానే ఉండేదాన్ని. కాకపోతే మా నాన్న చనిపోయిన తర్వాత నాకు ఇంకా మా బాబాయ్ అనమాట అన్నీ కూడా. చాలా బాధ వేసినా హ్యాపీనెస్ వచ్చినా కానీ అన్నీ తనతోనే షేర్ చేసుకుంటూ ఉంటాను. ఈవెన్ చిన్న విషయమైనా కానీ తనకి నేను చెప్పాల్సిందే, ఏది దాచుకోను అనమాట. తను కూడా అంతే. ఇంకా అందుకే నేను అంటూ ఉంటాను, అందరు డాడ్ లిటిల్ ప్రిన్సెస్ అయితే నేను మాత్రం మా బావకి లిటిల్ ప్రిన్సెస్ అనమాట, హస్బెండ్ లిటిల్ ప్రిన్సెస్. ఇంకా ప్రతి birthday కూడా నాకు శారీ కొనిచ్చడము, లేకపోతే ఏమన్నా గోల్డ్ కొనిచ్చడము ఏదో ఒకటి చేసేవాడు అనమాట.
సో
కానీ ఈసారి లేడు కదా, అందుకే ఏం తీసుకోలేదు. ఇంకా నేను కూడా బావ birthday అప్పుడైతే సర్ప్రైజ్గా తనకి తెలియకుండా బట్టలు కొనిచ్చడము, లేకపోతే గోల్డ్లో పోయినసారి అయితే నేను అంటే ఒకసారి ఏమో గోల్డ్ కొనిచ్చాను. అది చైన్కి లాకెట్ ఉంటుంది కదా, 7000 ఏమో అయిందనమాట. అప్పుడు నేను తీసిచ్చాను. ఇంకా బావగారు అయితే నాకు బ్రాస్లెట్ అయితే తీయించారనమాట. ఇంకా చిన్న చిన్న మెమోరీస్ కదా, గుర్తు చేసుకుంటుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను ఒక్కటే చెప్తానబ్బా ఈ వీడియోలో, మా బావ అంటే నాకు పిచ్చ ప్రాణము. ఇంకా అసలు తను ఉంటే చాలు, ఇంకా ఏదున్నా లేకపోయినా లైఫ్ అంతా హ్యాపీగా లీడ్ చేసేస్తాను. తన పక్కన ఉంటే ఆ హ్యాపీనెస్ అనేది వేరనమాట, నాకు మాటల్లో చెప్పుకోలేను. బావ డ్యూటీకి వెళ్ళినప్పుడు చాలా బాధేసింది. ఇంకా వస్తున్నాడు అని తెలిసిన తర్వాత చాలా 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 హ్యాపీ అనమాట. ఆ వీడియో కూడా నేను వచ్చిన తర్వాత పోస్ట్ చేస్తానులేండి. ఈ వీడియో పెట్టిన తర్వాత ఒక వారము 3-4 డేస్కి అయితే నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. సో వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే నన్ను ఈరోజు చాలామంది విష్ చేశారబ్బా. నేను పోస్ట్లో కూడా ఇలా బావగారు లేరు, celebrate చేసుకోవట్లేదు అని చెప్పిన తర్వాత చాలామంది అక్క అలా ఎందుకు, మంచిగా celebrate చేసుకో, పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి చాలా పాజిటివ్గా అయితే నాకు కామెంట్లు అయితే పెట్టారనమాట. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అరే ఇప్పుడు ఇంత పెద్ద కుటుంబం ఉంది కదా మనకు కూడా అని చెప్పేసి. సో సొంత వాళ్ళు ఉన్నా లేకపోయినా ఇప్పుడు ఒక యూట్యూబ్ కుటుంబం ఉంది కాబట్టి నేను కూడా హ్యాపీ.
సొంత
ఎప్పుడైనా కానీ మనల్ని బాధ పెట్టడానికే ట్రై చేస్తారు. అదే మనకి ఒక ఫ్యామిలీ ఉంది అంటే ఇప్పుడు యూట్యూబ్ కుటుంబం ఉంది కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. కానీ ఎక్కడో చిన్న బాధ అనమాట, ఇంకా బావగారు పక్కన లేరే అని చెప్పేసి. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకిద్దరు పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. ఇంక శారీ అయితే కట్టుకున్నాను కదా, ఈ శారీ డీటెయిల్స్ ఇవన్నీ కూడా నేను చెప్పలేనండి, ఎందుకంటే నేను ఎప్పుడో పెళ్ళికి తీసుకున్న శారీ అనమాట. ఆరెంజ్ కలర్ శారీ, చాలా చాలా బాగుండే. నా అంటే ఫొటోస్ కూడా ఉన్నాయి కదా, మా స్టిల్స్ వీడియోస్లో ఉన్నాయన్నమాట. సో అప్పుడు తీసుకున్న శారీ అప్పుడు ట్రెండింగ్లో ఉండింది. ఈ బ్లౌజ్ డిజైన్ కానీ అలాగే ఆరెంజ్ కలర్, నేను బావగారు ఇద్దరు సేమ్ టు సేమ్ వేసామన్నమాట. తను బ్లూ కలర్ షర్ట్ వేసుకుని నేను ఈ శారీ కట్టుకునేసరికి అసలు ఎంత హైలైట్ అయిందంటే చాలా బాగుండింది. సో శారీ అంతా చాలా చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఈ మంత్లోనే ఇంకో స్పెషల్ డే కూడా ఉందనమాట. అదేంటో చెప్తాను. 28th అనమాట. మా వెడ్డింగ్ యానివర్సరీ కూడా ఉంది. ఇంకా 10 డేస్ అనమాట. 10 డేస్ కూడా లేదులేండి, మినిమం చెప్తే 8 డేస్ ఉందనమాట. సో అప్పట్లోపు బావగారు అయితే వచ్చేస్తారు. ఇంకా birthday అలాగే మా వెడ్డింగ్ యానివర్సరీ రెండు కలిపి మంచిగా celebrate చేసుకుందాంలే అని చెప్పేసి, అంటే ఇప్పుడు తెలుగు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని అయితే పిలిచి భోజనాలు అయితే పెట్టేసుకుందాంలే అనేసి అనుకుంటున్నాము. ఇంకా ఎలా జరుగుతుందో ఏంటో మరి, నేనైతే కాళీమాత దగ్గరికి వెళ్దాము అనేసి అనుకుంటున్నాను. చూద్దాం ఎలా జరిగితే అలా అన్నమాట. ఇంకో విషయం ఏంటి అంటే ఈ జ్యువెలరీ గురించి చెప్పలేదు కదా, నేను రీసెంట్గానే జ్యువెలరీ తీసుకున్నాను. అది ఉషా 1 గ్రామ్ గోల్డ్లో అనుకుంటా. సో మీకు నచ్చితే చూడండి. నేను డీటెయిల్స్ అన్నీ నాకు అంత గుర్తులేవు, పేజ్ అయితే చెప్పానమాట, ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నాను. సో బాగుంది కదా, న్యూ కలెక్షన్ అనమాట జడాకుందంలో. ఇంకా శారీకి బాగా సెట్ అయ్యిదిలే అని చెప్పేసి ఇలా ట్రై చేసిన.
సో ఈరోజు వీడియో అయితే చూసేశారు కదా, మీకు కూడా నచ్చిందా? విషయం అయితే అదనమాట. మనం birthday అయితే celebrate చేసుకోలేదు. సో నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాము. సో బావగారు వచ్చే వీడియో అనమాట, అది త్వరలోనే పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వీడియో చూసిన తర్వాత అలానే వదిలేబాకండి, హైప్ ఇవ్వడము, లైక్ ఇవ్వడము ఏదో ఒకటి చేయండి నా కోసం. సో నెక్స్ట్ వీడియోతో కలుద్దాము. ఉంటాను మరి. మా పిల్లలు అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇద్దరు చాలా హ్యాపీగా ఉన్నారు. Bye bye.